ఆ ఎమ్మెల్యే ఎటువైపు ఉన్నారు అన్నది కొద్ది రోజుల క్రితం వరకు జరిగిన చర్చ. ఆయన విషయంలో స్పీకర్ ఇచ్చిన తీర్పుతో ఇక ఆయన అధికార పార్టీలోనే ఉంటారు అని అంతా అనుకున్నారు. కానీ పార్టీ మారినా ఆయన చూపంతా పాత గూటిపైనే ఉందన్న వార్తలు వచ్చాయి. అందుకు తగ్గట్టే ఆ ఎమ్మెల్యే చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి.
అయితే త్వరలోనే మున్సిపల్ ఎన్నికలు జరగనున్న వేళ గూడెం మహిపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తన అనుచరులు, కార్యకర్తలతో సమావేశమైన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి brs పార్టీని వీడి తప్పు చేశానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పటి పరిస్థితిలో తప్పటడుగు వేసి కాంగ్రెస్లో చేరానని, అయితే కాంగ్రెస్లో తనకు నియోజకవర్గానికి వెంట్రుక వంతు లాభం కూడా జరగలేదని కామెంట్ చేశారు. మూడుసార్లు brs నుంచి ఎమ్మెల్యేగా గెలిచానని, మున్సిపల్ ఎన్నికల్లో brs అభ్యర్థులను గెలిపించుకోవాలని కార్యకర్తలకు సూచించారు.
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం గిట నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఎంటిక మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు brs పార్టీతో పార్టీ మీద గెలిచినాం కాబట్టి రేపు మనం మనకు అందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు, నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ చేసిర్రు. ఇప్పుడు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఐదు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు.
తెలంగాణలో పలువురు brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. టెక్నికల్ గా వాళ్లు కారు పార్టీ ఎమ్మెల్యేలే అని స్పీకర్ తీర్పు ఇచ్చినా వారిలో చాలా మంది హస్తం పార్టీతోనే రాజకీయ ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఆ ఎమ్మెల్యేల జాబితాలో Patancheru ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఉన్నారు. brs తరపున మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన మహిపాల్ రెడ్డి కొన్ని నెలల క్రితమే మిగతా ఎమ్మెల్యేల తరహాలోనే పార్టీ మారారు. అయితే కాంగ్రెస్ నేతలతో సఖ్యత కుదరలేదు. గతంలో ఓసారి గూడెం వర్గీయులకు పటాన్చెరు కాంగ్రెస్ నాయకులకు మధ్య పెద్ద గొడవ కూడా జరిగింది. దీనిపై టీపీసీసీలో ఒకరికొకరు ఫిర్యాదు కూడా చేసుకున్నారు. అప్పటి నుంచి కాంగ్రెస్ లో ఉంటున్న అధికార పార్టీతో మహిపాల్ రెడ్డి అంటీ ముట్టనట్టుగానే ఉంటూ వచ్చారు. ఈ క్రమంలో మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారాయి. మున్సిపల్ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ కోసం కాకుండా brs కోసం పనిచేసేందుకు సిద్ధమయ్యారా అనే చర్చ జరుగుతుంది. దీంతో మళ్లీ ఆయన సొంత గూటికి చేరుకునేందుకు సిద్ధమవుతున్నారా అనే ఊహాగానాలు మొదలయ్యాయి.